హాయ్ అండి, welcome back my channel. మనం ఈరోజు మంచి నోటికి నోరు ఊరించే పచ్చళ్ళు అయితే చేసుకోబోతున్నాము. అది కూడా ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం కొత్తిమీర పచ్చడి అయితే రెడీ చేసుకుందామండి. కొత్తిమీర టమాటా పచ్చడి కూడా చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకుని ఒక్క స్పూను నెయ్యి వేసుకుని ఆ వేడి అన్నం తింటుంటే ఉంటుందండి అస్సలు. ఇంకా మళ్ళీ వేరే కూర ఏమి వద్దు అనేంత టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే. మనం ఈరోజు ఈ రెండు పచ్చళ్ళు కూడా ఇన్స్టెంట్గా ఎలా చేసి పెట్టుకున్నామంటే మనకి రైస్లోకి చాలా బాగుంటుందండి. అలాగే చట్నీలో కూడా బాగుంటుంది. నేనైతే 2 కట్టలు కొత్తిమీరనైతే తీసేసి నైటే శుభ్రం చేసి కడిగేసుకుని చక్కగా వాటర్ వాడిపోయేలాగా ఒక గిన్నెలో వేసేసి పెట్టేసుకున్నానండి. తెల్లారేసరికి అలా ఉంది. మనం ఇప్పుడు ఒక అరకిలో చింతపండు వరకు గుజ్జునైతే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి కొత్తిమీర పచ్చడి టమాటా పచ్చడిలోకి కూడా ఇదే సరిపోతుందనమాట. ఇప్పుడు కొత్తిమీరని కట్ చేసేసుకుందాము. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనము దీన్ని మిక్సీ అయితే వెయ్యం కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే మనకి చక్కగా వేగిపోతుందనమాట. చింతపండు అయితే వేడి నీళ్ళలో ఒక ఉడుకు రానిచ్చి పక్కన పెట్టేశానండి. అది చల్లారిన తర్వాత దాన్ని ఒక్కసారి మిక్సీ వేసేసుకుని ఒక చిల్లుల గిన్నెలు ఉంటుంది కదా మనకి, బియ్యం వాడేసుకునే గిన్నెలు కూడా ఉంటాయి కదండి, అందరి ఇళ్ళల్లో ఉంటాయి అవి. అందులో వేసేసి గుజ్జు తీసేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు పులిహోర పులుసులో కూడా అలాగే గుజ్జు తీసి పెట్టుకోవచ్చు. అలా తీసి పెట్టుకున్నారంటే మీకు పులిహోర కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇవాళ రేపు తెల్లారు లెగిస్తే అందరికీ హడావిడేనండి. ఇలాంటివి చేసి పెట్టుకోవడం వల్ల చాలా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసుకుని ఇలాంటి చిల్లుల గిన్నెలో వేసుకుని చక్కగా గుజ్జు అయితే తీసేసుకున్నానండి. చింతపండు కూడా వేస్ట్ అవ్వదండి ఇలా తీసుకోవడం వల్ల. ఆ వేస్ట్గా వచ్చిన చింతపండును కూడా, పైన వచ్చిన చింతపండును కూడా గుజ్జు కిందకి దిగిన తర్వాత అది మాత్రం పాడేయకండి. ఇందులో కొంచెం సాల్ట్ కలుపుకుని చక్కగా ఇత్తడి గిన్నెలు, రాగి గిన్నెలు ఉంటే తోమేసుకోవచ్చు, దాన్ని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే గుజ్జు తీసేసుకున్నానండి. ఇది ఒక పావు కిలో వరకు సగం పైగా చింతపండు టమాటా గుజ్జులో వేసుకుంటాను. ఉన్నది కొత్తిమీరలో వాడుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఇందులో కొత్తిమీర సన్నగా తరిగేసాం కదా, ఇది వేపేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, నెమ్మదిగా పెట్టుకుని అదంతా కూడా వేపేసుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలి, ఎప్పుడు కలుపుతూ ఉంటేనే మీకు అడుగు పట్టకుండా ఉంటుంది.
చూడండి, నేను ఇందులో వీడియోలో చూపించిన విధంగా ఎలా అయితే వేపుతున్నానో అలాగే సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేపేసుకోండి. వేపేసుకుని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇది ఒక 50 గ్రాములు గుజ్జు వరకు ఉంటుంది చింతపండు. మనం 2 కట్టలు తీసుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జులో వేసేసి ఈ వేగిన కొత్తిమీరను వేసేసి ఇందులోనే ఒక స్పూను ఫుల్గా సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే ఒక స్పూను ఆవుపిండి మెంతిపిండి కలిపింది, 2 స్పూన్ల కారం వేసుకున్నాను. ఇది మనం కొద్దిగా చేసుకుంటున్నాం కదండి, ఇలా చేతితో కలిపేసుకుంటే మనకి బాగా కలుస్తుంది అనమాట. ఇందులోనే కొంచెం కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. అల్లం వేయట్లేదు, సారీ, అల్లం వేసుకోం కదా మనం, వెల్లుల్లి వేసుకున్నానండి. వెల్లుల్లి తొక్కు ఉంచుకుంటే మనకి 2 పచ్చళ్ళలోకి కూడా సరిపోతుంది. ఇలా ఒక్కరోజు 2 చేసుకున్నామంటే మనం ఇలా కంబైండ్గా వేసుకోవచ్చు. సాల్ట్ చూసుకున్నాను, కొద్దిగా తక్కువైంది, అందుకే కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. ఇలా సరిపడా చూసి ఉప్పు కారాలు మీరైతే వేసేసుకోండి. మరి ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు లాస్ట్ తాలింపు వేసేసుకోవాలి కదా. ఇలా ఇందులో నేను అయితే వేరుశనగ నూనె వేసుకున్నానండి. ఇలా మినప్పప్పు, వెల్లుల్లి, ఆవాలు, కొంచెం పసుపు వేసుకుని, ఆవాలు వేసుకుని, కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుని, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఇంతేనండి, తాలింపు అయితే అయిపోయింది. ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు చూసారా. ఇలా చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడైనా కూర లేనప్పుడు చక్కగా అప్పటికప్పుడు తినాలని నోటికి నోరు బాగోనప్పుడు కూడా ఇలా చేసి పెట్టుకున్నామంటే ఇలా వేసేసుకున్నప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయచ్చు అనమాట. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసేసుకున్నామంటే మనకి ఇది 10 రోజులు, ఒక 20 రోజులైనా సరే మీరు బయట పెట్టుకున్నా కూడా అసలు పాడవదండి. అలా ఒక నెల వరకు ఉంటుంది. లేదంటే ఇంకా స్టోర్ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకు ఉన్నది ఆప్షన్ అదే కదా. ఇలా చక్కగా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి. ఇప్పుడైతే టమాటా పచ్చడి కూడా చేసేసుకుందాం. ఇవి కూడా కడిగేసి నీట్గా తుడిచేసుకున్నాను. 1 కేజీ టమాటాలను అయితే తీసుకున్నాను నేను. ఇలా దోరగా ఇలా ఉన్నాయి అయితే బాగుంటుంది, మరి మిగల మొగ్గకూడదు. ఇవన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని కొంచెంగా ఈ టమాటా ముక్కల్ని అందులో వేసేసుకుందాము. ఈ టమాటా పచ్చడి ఇన్స్టెంట్గా చేసుకుంటున్నామండి మనం. ప్లస్ ఏంటంటే మనకి ముక్కలు తగులుతూ ఉండాలని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. ఇదైతే నేను మిక్సీ వేయకుండా చేస్తానండి. ఇందులోకి కొంచెం అయితే గరుపు అయితే వేసుకున్నాను, బరకుప్పు వేసుకుని ఇవి కలుపుకుంటూ ఉడికించేసుకోవాలండి.
ఇలా కొంచెం మెదుపుకుంటే సరిపోతుంది. అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది ముక్కల్లో. మనకి పచ్చడిలో ముక్కలు తగిలితే చాలా ఇష్టం అండి అందరికీ. ఆ ముక్కల కోసమే మనం నిలవ పచ్చడి పెట్టుకుంటాము. ఇప్పుడు నిలవ పచ్చడి పెట్టుకోకుండా ఎలా ట్రై చేద్దాము, ఎలా ఉందనేది మీరు కూడా చూద్దరు. కానీ చూడండి, ఇలా అయితే నేను మొత్తం దగ్గరగా ఉడికించేసుకున్నానండి. చూడండి, ఇలా మనకి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది. మరి హై ఫ్లేమ్లో వద్దు. ఇలా చేసుకుని చల్లారి వేడంతా తగ్గిపోవాలి. అప్పుడు నేను వేరే గిన్నెలో తీసేసుకుని ఇందులోకి సరిపడా కారం వేసుకుంటున్నాను. 4 స్పూన్ల కారము, అలాగే వెల్లుల్లి పేస్ట్, ఆవు పిండి, ఆవాలు మెంతులు కలిపిన పిండి ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. మనం కిలో కాయలు పెట్టుకుంటున్నాం కదా, అందుకే 1 కిలో వరకు ఉన్నాయి కాబట్టి ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను ఆవాలు మెంతుల పిండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. మనం సాల్ట్ అందులో వేసాం కాబట్టి తర్వాత చూసి కలుపుకోవచ్చు. ముక్కల్లో వేసాం కదా, మ్యాక్సిమం సరిపోయింది నాకైతే. ఎందుకంటే నేను జంపుగా వేసేస్తాను, అలా గరుపు కాబట్టి మనకు సరిపోతుంది. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రీజర్లో పెట్టేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు వేసేసుకోవచ్చు. ఇది కొద్దిగానే ఉంది కాబట్టి నేనైతే ఇప్పుడే తాలింపు వేసేస్తాను. మీకు చూపించడం కోసం మాత్రమే ఇలా స్టోర్ చేస్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం మెంతులు, కొద్దిగా జీలకర్ర వేసుకుని చూడండి, అచ్చంగా నువ్వుల నూనె అయితే ఇలా పొంగుతుందండి. నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు అక్కడ మిల్లు ఉంటే అక్కడ దగ్గర తెచ్చుకున్నాను. పర్వాలేదు, మనకి ఇక్కడ హైదరాబాద్లో మీద కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి రేట్ అయితే. ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకున్నానండి. వేగిన తర్వాత ఈ టమాటా పచ్చడిని అందులో వేసేసుకోవడమే. స్టవ్ బంద్ చేసేసుకుని చూడండి, అచ్చమైన నూనె కాబట్టి ఇలా పొంగుతుంది. మనం తినేదంతా కూడా కల్తీ నూనెలు అయిపోయినాయి కదండి. కొంచెమైనా సరే ఇలా హెల్తీగా అప్పుడప్పుడు ఇలా తింటూ ఉంటే బాగుంటుంది. అందులో పచ్చడి నువ్వుల నూనె, వేరుశనగ నూనె అంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. మీరు కూడా ఈ రెండు పచ్చళ్ళు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకైతే కామెంట్స్ పెట్టండి. అన్నిట్లోకి పనికొస్తాయండి.